సామెతల గ్రంథం పదో అధ్యాయం ముప్పై వచనం, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు, భక్తిహీనుడు దేశంలో నివసింపరు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగిన గాక. నీతిమంతుడు ఎన్నడూనూ కదిలించబడడు, నీతిమంతుడు ఎన్నటికీ కదిలించబడడు, భక్తిహీనులు దేశములో కనబడరు. భక్తిహీనులు అనేటటువంటి వారు దేశంలో కనబడకుండా మాయమైపోతారు. వారు చేసిన పాపాలు, వారు చేసిన మోసాలు, వారు చేసినటువంటి అవినీతి అక్రమాలు వారిని దేశంలో లేకుండా నాశనం చేసేటట్లు చేస్తాయి. దేవుని భయము లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు పాటించకుండా వారు చేసి వారి స్వలాభాపేక్ష కోసం, వారి ధనాపేక్ష కోసం, వారి స్వార్థం కోసం చేసిన ఆ మోసాల వల్ల వారు ఆ దేశంలోనే ఆ ప్రాంతంలోనే ఉండకుండా వారు పెరికివేయబడతారు, తొలగించబడతారు, తీసివేయబడతారని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియచేయబడుతుంది. కాబట్టి నీతిమంతులు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లే. నీతిమంతులు స్థిరంగా నిలిచి ఉంటారు, ఆ దేశంలో నాటుకొని పోతారు.